Mithuna Rasi FEBRAURY మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశికి గ్రహాధిపతి బుధుడు. జ్యోతిష చక్రంలో మూడవ రాశి. అయితే ఫిబ్రవరి నెల మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ అశుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలేంటి అని మరిన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో ధన సంబంధమైన చికాకులు తొలగుతాయి. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో కార్య విజయం లభిస్తుంది. ధనాదాయం పెరుగుతుంది. నూతన కాంట్రాక్టులు లభిస్తాయి. రెండవ వారంలో సామాన్య ఫలితాలు లభిస్తాయి. మూడో వారంలో మానసిక ఒత్తిడి తగ్గుతుంది. సుఖ సంతోషాలు నెలకొంటాయి. సువర్ణ సంబంధ పెట్టుబడులు లాభాలు ఏర్పడతాయి. స్త్రీలకు వారసత్వ సంబంధ లాభాలు లభిస్తాయి. స్త్రీలకు తల్లి ఆస్తి కలిసి వస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. ఈ మాసంలో వివాహ ప్రయత్నాలకు శుభం. అనేక అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి. ఆశించిన భాగ్యం చేతికి వస్తుంది. విద్యార్థులకు విజయం. కోరుకున్న పనులన్నీ జరుగుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. నూతన బాధ్యతల వలన గౌరవం, హోదా పెరుగుతాయి. వివాహ సంబంధ ప్రయత్నాలకు, సంతాన ప్రయత్నాలకు, రాజీ ప్రయత్నాలకు ఈ మాసం అనువైనది. కుటుంబంతో కలిసి దైవ దర్శనాలకు వెళ్తారు. మొదటి వారంలో సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి వీరికి మంచి అవకాశం లభిస్తుంది. కొన్ని శుభకార్యాలు చేయాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి గొప్ప కార్యక్రమం ఉండవచ్చు. పిల్లల ఉన్నత విద్యలో ప్రవేశం పొందాలనే కల సాకారం అవుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు సంపదను మరింత పెంచుకుంటారు. ఉద్యోగపరంగా మంచి ఫలితాలు పొందనున్నారు. మీరు పనిచేసే వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు మీ ప్రతిభను బాగా ఉపయోగించుకోగలరు. మీ సరైన ప్రణాళికలు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారం చేయాలనే ఆలోచనలో ఉన్నవారు కూడా విజయం సాధించే అవకాశం ఉంది. వ్యాపార వ్యవహారాలలో చురుగ్గా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారంలో నమ్మకాన్ని కాపాడుకుంటారు. వృత్తి నిపుణులకు వాతావరణం సాధారణంగా ఉంటుంది. పోటీకి దూరంగా ఉంటారు. కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు జరగవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైన తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ, గౌరవం ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడి నుంచి కూడా మంచి లాభాలు పొందవచ్చు. అయితే భూమిని కొనుగోలు చేసేందుకు కొంత డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. మీకు కళ్ళు, తలనొప్పి వంటి సమస్యలు ఉండవచ్చు. మీ ప్రేమ భాగస్వామికి తగినంత సమయం ఇస్తారు. రెండవ వారంలో ఉద్యోగ జీవితం శుభవార్తలతో ఉత్సాహంగా సాగిపోతుంది. కొన్ని ముఖ్యమైన వ్యక్తిగత పనులు చకచకా పూర్తవుతాయి. వృత్తిపరంగా కొన్ని ఆకస్మిక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆదాయానికి సంబంధించిన కొన్ని పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. అనుకోకుండా కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఆశించిన స్థాయిలో ఆదాయం మెరుగుపడుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. స్నేహితులతో విందులు, వినోదాల్లో పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులు మళ్లీ మిమ్మల్ని కలుసుకుంటారు. పెళ్లి ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. మీ పిల్లల్లో ఒకరికి దూర ప్రాంతాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది.
ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండడం మంచిది. పిల్లలు మిమ్మల్ని సంతోషపెడతారు. కామర్స్, బ్యాంకింగ్, ఆర్థిక రంగ నిపుణులకు సమయం బాగుంది. ఆర్థిక నిపుణులకు ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంది. ఇళ్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. గుళ్ళు, గోపురాలు సందర్శిస్తారు. ప్రేమ వ్యవహారాలు ఆశించిన స్థాయిలో పురోగతిని సాధిస్తాయి. ఆధ్యాత్మికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. దైవారాధన చేయడమే కాకుండా పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేస్తారు. మూడో వారంలో మంచి ఫలితాలు సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి వారి కెరియర్ కు సంబంధించి అనుకూలంగా ఉంటుంది. కెరియర్ పరంగా గతంలోని సమస్యలు తొలగిపోతాయి. గతంలో మీకు ఎదురైన అవమానాలు, ఒత్తిళ్లు తగ్గినందున మీరు మీ కెరియర్లో పురోగతిని సాధించగలరు. మీరు వృత్తిపరంగా మీకు ఇచ్చిన బాధ్యతలను నిర్వహించగలుగుతారు. మీ కెరియర్లో మీకు కావలసిన అభివృద్ధి అందివస్తుంది. గతంలో సమస్య ఉన్న వారి గురించి చింతించకుండా మీ ఉద్యోగంపై దృష్టి పెట్టగలుగుతారు. మీ మాటలు, సలహాలు మీ ఆఫీసు విలువను పెంచడమే కాకుండా మీ కీర్తిని కూడా పెంచుతాయి. మీ బద్ధకం, సోమరితనం కూడా తగ్గుతుంది. మీరు మీ పనిని ఉత్సాహంగా నిర్వహించగలుగుతారు. మీ కెరియర్లో ఆకస్మిక అభివృద్ధిని పొందుతారు. మీరు గతంలో చేసిన పనులకు ఈసారి ఫలితం దక్కుతుంది. ఇది కెరియర్ పరంగా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టే ప్రతి పని విజయం. మీపై అధికారుల ప్రశంసలను పొందుతారు. ఆదాయానికి మించి ఖర్చులు ఏర్పడగలవు. ఎంతో కొంత రుణం చేయవలసి వస్తుంది. ఉద్యోగం నందు అధికారులతోటి సమస్యలు తొలగుతాయి. తలపెట్టిన పనులను సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారం నందు పెట్టుబడులు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. శారీరకంగా బలహీనత ఏర్పడుతుంది. యోగా, ధ్యానం చేస్తే మంచిది. అలాగే మంచి ఆహారం తీసుకోవాలి. బయట ఆహారం తీసుకోకుండా ఉంటే మంచిది. చివరి వారంలో ఈ రాశి వారికి ఆర్థికంగా బలపడతారు. వృత్తి వ్యాపారాలందు ధనలాభం కలుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభిస్తుంది. దూరపు ప్రయాణాలు కలిసి వస్తాయి. వివాహాది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కీలకమైన సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. తీర్థయాత్రకు ప్లాన్ చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా జరుగుతాయి. ఆర్థికంగా అన్ని విధాలా బాగుంటుంది. అభివృద్ధి కార్యక్రమాలలో అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. నూతన వస్తు వాహనాది కొనుగోలు చేస్తారు. కోర్టు వ్యవహారాలు, వివాదాలు తీరి ప్రశాంతత లభిస్తుంది. స్థిరాస్తి అభివృద్ధి చేయడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు రాణిస్తాయి. ఆదాయ మార్గాలు బాగుంటాయి. కీలకమైన సమస్యలను ధైర్యంగా ముందుకు తీసుకువెళ్తారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. చేసే వ్యవహారమందు కోపాన్ని అదుపు చేసుకుని వ్యవహరించాలి. అనవసరమైన ఖర్చులు పెరగకుండా జాగ్రత్త అవసరం. అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈ నెలలో మంచి ఫలితాలు ఏర్పడతాయి. సంసార సంబంధంగా చికాకులను చక్కదిద్దడంలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. ధనాదాయం బాగుంటుంది. రుణ బాధలు తొలగుతాయి. రెండు మూడు వారాలలో ఉద్యోగ వ్యాపారాలలో ధనలాభం, విజయం, శ్రమకు తగిన ఫలితం, గుర్తింపు ఏర్పడతాయి. మాసాంతంలో ఆర్థిక పరంగా వృద్ధి పొందుతారు.
విద్యార్థులకు మంచి కాలం. ఆశించిన విద్యా అవకాశాలు పొందగలరు. ఆర్థిక లావాదేవీలు కాస్త ఉత్సాహాన్నిస్తాయి. ఎలాంటి పనిని ప్రారంభించినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అనుకోని ఖర్చులు మీద పడే అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. సర్వత్రా మీ మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో మీ సలహాలు సూచనలు అధికారులకు నచ్చుతాయి. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆహార విహారాలకు సంబంధించి ముఖ్యమైన జాగ్రత్తలు పాటించడం మంచిది. మిత్రుల వల్ల డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసమే విజయాల వైపు నడిపిస్తుంది. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. కొన్ని బాకీలు సైతం వసూలవుతాయి. వ్యాపారాలతో మరింతగా లాభాలు ఉంటాయి. మీరు ఈ నెలలో అన్ని రకాలు ఆశించిన ఫలితాలు పొందుతారు. ఆదాయంలో మంచి పెరుగుదల ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు డబ్బు, అదృష్టం రెండింటిలోనూ మంచి విజయం పొందుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నెలలో ఆర్థిక విజయాలతో నిండి ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వ్యాపార ప్రారంభానికి పెట్టుబడులు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విద్యార్థుల కష్టానికి తగిన ఫలితం పొందుతారు. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. దూరపు బంధువుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రాభవం బాగా పెరుగుతుంది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఆర్థిక పరిస్థితి సజావుగా సాగిపోతుంది. కొద్దిపాటి ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలు, పనులు పూర్తవుతాయి. దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ప్రముఖులతో ఉపయోగకర పరిచయాలు ఏర్పడతాయి. తలపెట్టిన వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ఆరోగ్యం విషయంలో వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కొద్ది ప్రయత్నంతో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఎవరికీ హామీలు ఉండవద్దు. ఉత్సాహంగా కార్యక్రమాలను పూర్తి చేస్తారు. అందరిలోనూ గుర్తింపు ఉంటుంది. కొన్ని వివాదాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. స్థలాలు, వాహనాలు కొంటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. సోదరుల నుంచి శుభవర్తమానాలు అందుతాయి. స్వల్ప అనారోగ్యం ఉంటుంది. వ్యాపారాలలో ముందడుగు ఉంటుంది. ఉద్యోగులకు ఉన్నత హోదాలు, కళాకారులకు సన్మానాలు అందుతాయి. ఉద్యోగంలో స్థానచలన సూచనలు ఉన్నాయి. సహోద్యోగులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి. కీలక వ్యవహారాలలో ఆలోచించి అడుగు వేయాలి. ఆర్థిక ప్రయత్నాలు కలిసి వస్తాయి. ప్రారంభించిన పనుల్లో కొద్దిగా ఆటంకాలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో ఇష్టమైన ఆలయం సందర్శిస్తారు. అనవసరపు పరిచయాలతో ఇబ్బంది పడతారు. పరిహారాలు: కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను వేయండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. వీలైనప్పుడల్లా శనిదేవుణ్ణి ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తులు పనుల్లో అనుకూలత కోసం ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనేక విషయాలలో అనుకూలత కోసం మిథున రాశివారు గోవులను పూజించి సేవించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.